Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెను. ఆదికాండం 41వ అధ్యాయము 52వ వచనము. 12 గుమ్మములు 12 ముత్యములు అనే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 21లోని మాటల్ని డాక్టర్ ఎడ్వర్డ్ ఒకసారి తన ప్రసంగాంశంగా తీసుకున్నాడు. ప్రతి ద్వారము ఒక ముత్యము, పరలోక ప్రవేశము ముత్యము ద్వారానే. ఇంతకు ముత్యమంటే ఏంటి? ముత్యమంటే గవ్వలో తగిలిన గాయం. ముత్యపు చిప్పకు గాయమైనప్పుడు ఆ గాయాన్ని బాగు చేసేందుకు ముత్యపు చిప్పలోని కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు ఆ గాయం వద్దకు చేరుకుని దాన్ని మూసివేస్తాయి. ఫలితంగా ఆ గాయం మాని అక్కడ ఒక ముత్యం ఏర్పడుతుంది. ముత్యం ఒక మానిపోయిన గాయం. గాయం లేదంటే ముత్యం లేదు. మన జీవితంలో మనకు తగిలే దెబ్బలు ఎలా మనకు ఆశీర్వాదాలుగా మారిపోతాయో డాక్టర్ ఎడ్వర్డ్ వివరించుకుంటూ వెళ్ళాడు. గాయాలు అమూల్యమైన ముత్యాలుగా మారిపోతాయి. చివరకు దుఃఖకరమైన అంగవైకల్యం కూడా జీవితాన్ని రక్షించే ఒక గొప్ప శక్తిగా మారిపోతుంది. లాస్ట్ డేస్ ఆఫ్ పాంపీ అనే ఇంగ్లీష్ నవలలోని లిడియా అనే అంధురాలైన పూలమ్మాయి కథను డాక్టర్ ఎడ్వర్డ్ ఈ సందర్భంగా ఉదహరించాడు. ఆ అమ్మాయి తన అంధత్వాన్ని గురించి కుమిలిపోలేదు. దానికి భిన్నంగా ఆమె తన జీవన పోరాటంలో ధైర్యంగా ముందుకు దూసుకువెళ్తూ తన జీవనానికి సరిపడ్డ డబ్బును సంపాదించింది. హాయిగా జీవించసాగింది. ఒకానొక దినాన ఆమె నివసిస్తున్న పట్టణానికి దగ్గరలో ఉండే వసూవియస్ అనే అగ్నిపర్వతం బద్దలై దట్టమైన పొగ ఆ ప్రాంతమంతటినీ కంపేసింది. ఫలితంగా ఆ పట్టణమంతా చిమ్మ చీకటైపోయింది. ఆ చిక్కటి చీకటిలో ఎటు వెళ్లాలో తెలియక పట్టణ ప్రజలంతా తీవ్రమైన భయభ్రాంతులకు గురయ్యారు. అయితే నిడియా భయపడలేదు. ఆమె ఎల్లప్పుడూ మోస్తున్న అంధత్వం అనే సిలువ ఆమెకు స్పర్శ ద్వారాను శబ్దం ద్వారాను సరైన మార్గంలో నడవటాన్ని నేర్పించింది. కాబట్టి ఆమె గాఢాంధకారపు విపత్కర పరిస్థితుల్లో తన ప్రాణాన్ని కాపాడుకోవడం మాత్రమే కాక తన ఆప్తులైన అనేకుల ప్రాణాలను కాపాడగలిగింది. గాఢాంధకారంలో కూడా వేగంగాను నిర్భయంగాను నిశ్చయంగాను నడవడాన్ని ఈ పాటికే నేర్చుకుని ఉండడం ద్వారా ఆమె అంధత్వం అనే వైకల్యాన్ని చీకటి గడియల్లో అనేకులను కాపాడే సాధనంగా ఉపయోగించింది. ప్రతి గుమ్మము ఒక ముత్యము, ప్రతి వైకల్యం, ప్రతి వైఫల్యం, ప్రతి నష్టం, ప్రతి కష్టం ఒక ముత్యముగా మార్చబడుతుంది.
ప్రతి ప్రతికూల పరిస్థితిని దేవుడు ఒక ఆశీర్వాదంగా మారుస్తాడు. సిలువలో వ్రేలాడుతున్న నేరస్తుడి అవమాన సూచికను ప్రభువైన యేసు దైవిక ప్రేమ సూచికగా మార్చివేశాడు. యేసు ఎవరో నేనెరుగను అని బొంకిన పిరికి పేతురు రాతి గుండె కలిగిన నిర్భయుడైన పేతురుగా మార్చబడాలంటే అతడి గుండెకు గాయం చేయబడాలి. గాయం లేకుండా ముత్యం లేదు. మనకు తగిలే గాయాల్లో నుండి ఐశ్వర్యవంతమైన బహుమానాలు వచ్చేది. ఒక వ్యక్తి శ్రమలచే నునుపు చేయబడినప్పుడు, కష్టాలచే అతడు మెరుగుదిద్దబడినప్పుడు అతడు మేలిమి ముత్యంలా మెరుస్తాడు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.